చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. కొన్ని ప్రాంతాల్లో రాళ్ళతో కొట్టడానికి వచ్చేవాళ్ళు. అసలు గందరగోళ పరిస్థితులు, భయంకరమైన శ్రమలు ఎదుర్కొన్నాడు, భయంకరమైన ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఇటువంటి ఇబ్బందులు కొలిమిలో కొనసాగుతున్న పౌలు అపోస్తలుడు మొదటి సువార్త దండయాత్రలో ఒక విలువైన విషయాన్ని ప్రకటించాడు. చూడండి ఒకసారి అపోస్తుల కార్యం 14:22, త్వరగా. అపోస్తుల కార్యగ్రంథం 14:22.
మనుషులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు అనేక శ్రమలను అనుభవించి
అనేక సుఖాలు అనుభవించి, అనేక సుఖాలు అనుభవించి,
మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెనని.
అనేక సుఖాలు అనుభవించి మనం దేవుని రాజ్యానికి, అంతేనా బైబిల్లో ఉంది? ఏమొస్తాయట? ఏం ఎదుర్కోవాలంట? శ్రమ ఎదుర్కోకుండా నువ్వు పరలోకం పోవు. నాకు శ్రమ వద్దు ప్రభు అన్నావంటే నువ్వు ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నావు తెలుసా? నాకు పరలోకం వద్దు నాయనా. ఏంటి? నీ పేరు చెప్పుకొని హ్యాపీగా తినేస్తాను ఇక్కడ, నీ పేరు చెప్పుకొని హ్యాపీగా బతికేస్తాను ఇక్కడ, నీ పేరు అడ్డం పెట్టుకొని దినదినగండం నురేలాసిన జీవితాన్ని కొనసాగించేస్తాను నాయన. సండే స్కూల్ టీచర్ అడిగిందట, ధనవంతుడు బీదలాజరు కథ చెప్పి, అరే పిల్లలు విన్నారు కదా కథ, మీకు ఎలా ఉండాలని ఉంది? మీరు బీదలాజర్లాగా ఉంటారా ధనవంతుల్లాగా ఉంటారంటే చాలామంది నేను డబ్బున్నోళ్ళలాగా ఉంటా. అందరు ఆశ అదేగా, డబ్బులుంటే సుఖ సౌఖ్యాలు ఉంటాయి, హ్యాపీయెస్ట్ లైఫ్, ఏది కావాలంటే అది తినొచ్చు, ఎటు పడితే అటు పోవచ్చు, ఏదైనా చేయొచ్చు. డబ్బున్న వాళ్ళగా ధనవంతుల్లాగా ఉండాలని సండే స్కూల్ టీచర్ అంటే ఆ అందటారే ధనవంతుల్లాగా ఉంటే నరకాన్ని పోతారా అంటే, అమ్మ ఎట్టిది అని ఒకడు ఏం మాట్లాడుకుని చూస్తున్నాడు. అరే ఏం తిన వాడు చూస్తున్నాడు చెప్పరంటే, టీచర్ ఈ భూమి మీద బ్రతికినంతకాలం ధనవంతుడిగా, ఈ లోకాన్ని విడిచిన తర్వాత బీదలాజర్లాగా ఉండాలన్నాడట. ఓరి నీ తెలివితేటలు సల్లంగా ఉండా అసలు చూడు. దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే ఏమి ఎదుర్కోవాలి? మామూలు నాకు అసలు ఎన్ని కష్టాలు వస్తున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని బాధలు వస్తున్నాయో, నన్నే చుట్టేస్తున్నాయి ప్రభువా, నన్నే తొక్కేస్తున్నాయి ప్రభువా, నా జీవితం ఎట్టయిపోయింది ప్రభువా. బైబిల్ చెబుతుంది అనేక శ్రమలు అనుభవించిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? దేవుని రాజ్యం. ప్రభా నాకు శ్రమలొద్దయ్యా, నాకు బాధలొద్దయ్యా, నాకు నొప్పులొద్దయ్యా, నాకు నిందలొద్దయ్యా, వందలైతే ప్రభా, నిందలైతే వద్దు నాయన అన్నావా, నువ్వు పోయేది పరలోకం కాదు, తర్వాత నీ ఇష్టం.
ఆ మాట ఏం చెప్తుంది తెలుసా? అనేక శ్రమలు అనుభవించి అంటే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఖచ్చితంగా ఏమవుతుంది? శ్రమ వస్తుంది. దేవుణ్ణి నమ్ముకున్నప్పటికీ శ్రమ రావట్లేదంటే, దేవుడి సన్నిధికి వస్తున్నా నీకు బాధ రావట్లేదంటే ఎక్కడో రాంగ్ కనెక్షన్ ఏర్పడుతుందని అర్థం. ఎక్కడో రాజీ పడిపోతున్నావు. క్రీస్తు నమ్ముకున్న వ్యక్తికి నిందలు వస్తాయి. పైపెచ్చు ఎటువంటి నిందలు? అపనిందలు. చెయ్యని దాన్ని కూడా చేసినట్టుగా ఈ లోకం భావించి మాట్లాడుద్ది. భరించాలి. అబ్బో, నేను భరించలేకపోతున్నాను నాయన, నేను చెయ్యందుకు కూడా నా మీద నేరారోపణ చేస్తున్నారు, నా మీద లేనిపోని నిందలు మోపుతున్నారు, నా మీద లేనిపోని కష్టాలు మోపుతున్నారు. ఒక సేవకుడు ఒక సాక్ష్యం చెప్పుకొచ్చాడు. వాళ్ళ పాస్టమ్మ గారిని నడి రోడ్డు నిలబెట్టి 200 దొంగతనం చేసిన నేరారోపణ మోపారట. ఏంటి? ఎంత? 200 దొంగతనం చేసింది. ఎవరో? సంఘానికి వచ్చి విశ్వాసుల కంప్లైంట్. అసలు అది చెప్పశక్యం కానంత బాధ, వేదన అని ఆశ్చర్యం తెలుసా? ఈరోజు అన్ని శ్రమల గుండా, అన్ని బాధల గుండా, అన్ని కష్టాల గుండా నలిగారు కనుకనే ఈరోజు వాళ్ళని ఆశీర్వాదకరంగా దేవుడు వాడుకుంటున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంటే శ్రమ మనకి ఆశీర్వాదం పెట్టు. నాకు శ్రమలొద్దు ప్రభువా, కష్టాలొద్దు ప్రభువా, నిందలొద్దు ప్రభువా, హ్యాపీగా గట్టినైపోవాలంటే నేను అంటాను, నువ్వు పరలోకాన్ని పోగొట్టుకుంటావు. ఒక చక్కని మెసేజ్ చెప్తున్నాడు పౌలు గారు. వాళ్ళు అన్యులు మారారు. యూదులు సత్యాన్ని తెలుసుకొని యూదామతం నుంచి క్రైస్తవ్యానికి వచ్చారు. భయంకర హింసలు, భయంకర ఇబ్బందులు, భయంకర శ్రమలు. పౌలు అంటున్నారు, మనం అనేక శ్రమలు అనుభవించిన తర్వాతే పరలోకాన్ని చేరుకుంటాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎవరు కోరుకుంటారు శ్రమల్ని? ఎవరు ఇష్టపడతారు శ్రమల్ని? ఎవరు ప్రేమించగలరు శ్రమని? దేవుడు నిన్ను శ్రమకు అప్పగించాడంటే నీకు అర్థం అవ్వాలి, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుని ప్రేమ నీకు అర్థం అవ్వాలి. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నన్ను నలగొడుతున్నాడు. నన్ను ఈ శిక్షకు ఎందుకు పెడుతున్నాడు అంటే నాలో రూపం తేవడానికి, నాలో పోలిక తేవడానికి, ఆయనకి ఇష్టమైన పాత్రగా తీర్చిదిద్దడానికి. కొండను చేసే కుమ్మరి ఆ కొండకు పోలిక ఇవ్వడానికి ఎన్ని తిప్పలు పెడతాడు దాన్ని. చివరికి అంత రూపం వచ్చిన తర్వాత కూడా లాస్ట్లో కాలుతాడు, తగలబెడతాడు. ఒక రోజు అంతా తగలబెడతాడు. ఆ తగలబెట్టేటప్పుడు పగిలిన కొండ తీసి పక్కనేస్తాడు.
మట్టి తెస్తాడు, దాన్ని తొక్కుతాడు, దాని రూపం తేడానికి ఒక మిషన్లో పెడతాడు, ఎర్రని తిరుగుతుంది. ఇక గందరగోళ పరిస్థితి అంతా అయిపోయిన తర్వాత అమ్మకాన్ని తెచ్చి రోడ్డు మీద పెట్టాక కొనేవాడు కూడా టకీమని కొడతాడు. అబ్బా, ఈడు కూడా ఏంది టంగ్ అని కొడతాడు. అన్ని తిప్పలు పడితేనే అది ఉపయోగకరమైన పాత్రగా దేవుడు దానికి ఒక స్థానాన్ని అప్పగించాడు. మన జీవితంలో కూడా శ్రమలు అనిపించాలి, కష్టాలు అనిపించాలి, నిందలు అనిపించాలి. కొంతమంది నిందలు వస్తే డీలా పడిపోతారు, బలహీన పడిపోతారు, ప్రార్థన చేయరు, చర్చి మానుకుంటారు, నిరుత్సాహపడిపోతారు, నీరు గారిపోతారు. నేను అంటాను, శ్రమల్లో హుషారుగా ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. శ్రమల్లో హుషారుగా ఉండాలి. ఎందుకో తెలుసా? నీ కొరకు సిలువ శ్రమను భరించాడు ఆయన. నీ కొరకు ముళ్ళపు కిరీటం భరించాడు ఆయన. నీ కొరకు పిడుగుద్దులు తిన్నాడు ఆయన. నీ కొరకు బల్లెపోటు అనిపించాడు. ఎంత బాధ భరించిన ఆయన కొరకు రవ్వంత శ్రమ మనం కోరుకోపోతే ఎట్లా? క్రీస్తు కొరకు నిందపడ్డ గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడు. ఎవరు? మోషే గారు. క్రీస్తు కొరకు నిందపడ్డ గొప్ప భాగ్యం. మొదటి సువార్త దండయాత్రలో 15 పట్టణాలు తిరిగాడు, కొన్ని దేశాలకు సువార్త తీసుకెళ్ళాడు పౌలు. ఆయన వెళ్ళిన ప్రతి ప్రాంతాల్లో సంఘాలు కట్టబడ్డాయి. కట్టబడిన ఆ విశ్వాసుల్లో శ్రమలు, భయంకర పోరాటాలు, ఒత్తిళ్లు, గందరగోళాలు. మరలా వాళ్ళు దృఢపరచడం కొరకు చెప్తున్నాడు, మనం అనేక శ్రమలు అనుభవించిన తర్వాత మనం దేవుని రాజ్యంలోకి వెళ్తాం. కనుక శ్రమపడు, క్రీస్తు కొరకు నిందపడు. కావాలని పొరపాట్లు చేసి నిందలు తెచ్చుకొని హల్లెలూయా, దేవుని కొరకు నింద తెస్తున్నా, హల్లెలూయా. అబ్బా, నువ్వు చేయాల్సింది చేసి ఈ అవారం చేయకూడదు. అర్థమైందా? నిందారహితం బతకాలి. లేనిపోని నిందలు నీ మీద పడ్డప్పుడు కృంగిపోకుండా, డీలా పడకుండా, ఇబ్బంది పడకుండా ధైర్యంగా దేవుని ఎదుట నిలబడితే దేవుడు మళ్ళీ ఘనపరుస్తాడు. శ్రమ పడకుండా భక్తి జీవితంలో భక్తులుగా పిలవబడిన వాళ్ళు ఒక్కడిని చూపించండి బైబిల్లో నాకు. శ్రమలు అనుభవించకుండా భక్తి జీవితంలో భక్తులుగా పిలవబడిన భక్తులు ఎవరైనా ఉంటే బైబిల్లో చూపించడమా? ఎవరు కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో శ్రమలే, ప్రతి ఒక్కరి జీవితంలో పోరాటాలే. క్రీస్తు కొరకు నిందపడ్డం భాగ్యం.